యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం. ఆలేటి ఆటం వరల్డ్ టీవీ వార్తా విశేషాలు. అనుదినం అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోనే ఈరోజు ఒక గొప్ప అంతర్జాతీయ అంశానికి సంబంధించిన వ్యాసాన్ని విశ్లేషిద్దాం. ఐరోపా రైతాంగము ఆందోళనకు కారణాలు ఏమిటి? ఐరోపా యూరోప్ ఖండము ప్రపంచాన్ని ఒక ఏడు ఖండాలుగా విభజిస్తే అతిపెద్ద ఖండంగా యూరోప్ ఖండంగా, ఆసియా ఖండంలాగే అది కూడా ఒక పెద్ద ఖండం. అయితే యూరోప్ ఖండంలో అంత తెల్లోళ్ళు ఉంటారు. ఆ తెల్లోళ్ళ దేశంలో కూడా రైతులు ఆందోళనకు కారణాలు ఏంటి అని మనం ఇప్పుడు ఇక్కడ అడుగుతూ ఉన్నాడు. ఎవరు అసలు ఈయన ఎవరండి నాకు అర్థం కాదు. ఏ ఎంతని మాయా గురుతుల్యులు. ఏది భారతదేశంలో రైతుల ఆందోళన, అలజడులు, ఉద్యమాలు, యుద్ధాలు లాంటి వదిలిపెట్టరు. ప్రపంచంలో రైతులు, వ్యవసాయ కార్మికులు, కూలీలు, విద్యార్థులు, మహిళలు ఏ ఒక్క రకమని కాదు, చీమ చిట్కుమంటే ఆయన కన్ను పట్టుకుమన్నట్టు కనిపెడుతూనే ఉంటాడు. తెలుగు తెలుగు పత్రికా రంగంలో ఎరగాదీసి రాస్తూనే ఉంటాడు అందరికి అర్థమయ్యే రీతిలో. ఎం కోటేశ్వరరావు గారండి, నమస్తే అయ్యా మయ్యా. ఈరోజు యూరోప్కి సంబంధించిన వార్తా విశేషాలని గొప్ప వ్యాసాన్ని రాసిండ్రు. అయితే వ్యాసానికి సంబంధించిన చూడండి, ట్రాక్టర్లతోని యూరోప్ ఖండంలో తెల్లల దేశంలో ర్యాలీలు, భారతదేశంలో భారతరత్న వాజ్పేయి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంటే పెట్రోల్ రేటు అప్పుడు క్రూడాయిల్ ప్రపంచవ్యాప్తంగా మంట మంట మంటర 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 మండుతుంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దాన్ని తప్పిందని వాజ్పేయి గారు ఎడ్ల బండి వేసుకొని ఢిల్లీలో ర్యాలీ తీసి అబ్బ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 ా. అప్పుడు ఒక కొటేషన్ నాకు బాగా గుర్తు. నేను ఒకసారి ఆదిలాబాదులో ఎంఏ భార్యని నా ఫ్రెండ్ సత్తుపల్లిలో నేను ఓల్డ్ టైమర్ ఉన్నప్పుడు వ్యవసాయ కార్మిక రంగ ఉద్యమ బాధ్యతలు అక్కడ డివిజన్ బాధ్యతలు చూస్తున్నప్పుడు మా ఫ్రెండ్ అక్కడ సత్తుపల్లి ఎస్ఐ ఆదిలాబాదులో పెళ్ళి పెళ్ళికి పోతుంటే అక్కడ గోడ మీద రాసి ఉన్నదండి, భారతీయ జనతా పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వండి. ప్రతి చే చేతికి పని, ప్రతి పంటకు నీరు అని. నీరు పోయింది, కన్నీరైంది, కన్నీరైంది ప్రపంచవ్యాప్తంగా. ప్రపంచవ్యాప్తంగా కరోనా వచ్చి భూగోళానికి తాళాలు వేసి తాళాలతో పాటు ఒక్క వెహికల్ కూడా తిరగకుండా ఉంటే అప్పుడు కూడా అప్పుడు కూడా మోడయ్యా మోడయ్యా మా డాడయ్యా మా డాడయ్య మోడయ్యా రేట్లు పెంచిండు కదా నాయన, అసలు కరోనాకు కూడా దొరకలే, అంత స్పీడ్గా పెట్టిండు. అయిపోయిందా? ఒకటి. రెండు, ఇప్పుడు ఈ ఉక్రెయిన్ ఉక్రెయిన్ రష్యాకు యుద్ధం జరుగుతుంటే యూరప్ ఖండంలో వాళ్ళ మీద ఆంక్షలు పెడితే, ఏ భారత ఇటా, ఇండియా ఫ్రెండ్స్ ఇటండి, మోడీ ఇటా, ఎవరు పుతిన్ పుతిన్ ఏ నా ఎవడు కొనడాట, వాళ్ళే కొంటాను చూడు, పై పైకి అంటుండ్రు, పై పైకి ఫ్రాన్స్ వాడు కొంటుండు, జర్మనుడు కొంటుండు, అమెరికా కొడుతుండు, మళ్ళా పైన పటారంలో ఉన్న లోటారం మాటలు మాటలుంటూ కొనుక్కునేది కొంటుకుంటు. మీకెందుకయ్యా, మీకు నేను నలభై శాతం వంద రూపాయల పెట్రోల్ని క్రూడ్ ఆయిల్ని క్రూడ్ ఆయిల్ని కేవలము అరవై రూపాయలకు మాత్రమే ఇస్తానని, నలభై రూపాయలకి ఇస్తానని ఈ రీతిలో తగ్గించి ఇచ్చినా ఇచ్చిన అరవై అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ ఇప్పుడు నూట పదహారులకు వచ్చింది, నూట పదహారులకు వచ్చింది నాయనో, నూట పదహారులకు వచ్చింది. శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు జాతస్య ద్రుహే అని, అంటే పుట్టినోడు గిట్టక తప్పదు, గిట్టినోడు పుట్టక తప్పదని. ఎవరమైనా డాడైనా మోడైనా నేనైనా నా పిల్లగాడైనా ఎప్పుడైనా పోక తప్పదు. పొరపాటున మా డాడీ మోడీ ఎప్పుడు పోతాడని అమిత్ షా చూస్తుండమ్మో, అమిత్ షా పోతుండమ్మో చూస్తుండమ్మో. రెండు సీట్లకున్న ఎల్బి ఎల్కే అద్వానీ మొత్తం దేశంలో మొత్తం నిప్పు పెట్టి, రాముడి పేరు మీద నిప్పు పెట్టి లంక పెట్టినట్టు పెట్టి పార్లమెంటుని మొత్తం ఆక్రమించిండు, కరసేవ చేసి పడేసిండు. ఆయననే ఆయనని పక్కన పెట్టేసిండు. ఎవరు? మోడీ సామాన్యుడా? గోద్రా ఘటనలతో గోద్రా గత ఘటనలతో మొత్తం గుజరాత్ని తగలబెట్టిన మహానుభావుడు. ఆయన అనుభవంలో తాతగారికి ఏం తెలుసు? బ్రిజ్భూషణు బ్రిజ్భూషణు ఆహా ముసలోడికి నేను ఎగేస్తా, మొత్తం రామ జన్మభూమి అని నేను ఎగల ఎగరేస్తా ఏగేస్తా, చలో ఆ బాబ్రీ మస్జిద్ని కూల్చేస్తా, కూల్చేసేసిన తర్వాత రామ మందిరం కట్టేస్తా, రామ జన్మభూమి అనండి. లక్షల కోట్ల రూపాయల లక్షల కోట్ల రూపాయల లక్షల కోట్ల రూపాయల రియల్ ఎస్టేట్ దందా నేనే చేస్తానని బ్రిజ్భూషణ్. బ్రిజ్భూషణ్ ఎవరండి?
దంగల్ సినిమా చూసిండే కదా, దంగల్ సినిమాలో నిజంగా హర్యానాలో చేసిన బిడ్డలు, బొగట్ట బిడ్డలు, సాక్షి మాలికులు, వాళ్ళు మూడు రంగుల మువ్వెన్నెల జెండని ప్రపంచవ్యాప్తంగా రెపరెప రెప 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 రెపలాడుతూ ఉంటే వాళ్ళని మీద కన్నేసి వాళ్ళని కూడా రేపు చేయబోయిన కామాంధుడు బీజేపీ అరవీర భయంకర ఆదానికి మోదానికి మొత్తం కుడి భుజం. ఇలాంటి రామరాజ్యంలో, ఇలాంటి మోడీ రామరాజ్యంలో ఆ బిడ్డలు డాడీ, నిజంగా డాడీ, నిజంగా డాడీ అంటే బేటీ పడావో బేటీ బచావో, నేనున్నా సాక్షి మాలిక్ ఇట్లా వీళ్ళకి ఈయన ఈయన గారు మాట ఇచ్చిండండి, మన మోడీ డాడీ మాట ఇచ్చి నేను చూసుకుంటానని. వాళ్ళ మీద పడుతున్న అరాచకమైన షాడిస్టు వ్యవహారం జరుగుతుంటే తట్టుకోలేక ఢిల్లీకి వస్తే ఢిల్లీలో వాళ్ళ వెహికల్స్ రానియకుండా అడ్డుపడ్డాడు. ఈరోజు ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న నూతన ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత ఇరవై లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసిన తర్వాత ముఖ్యంగా ముఖ్యంగా ఎల్ మోడీ అధికారంకి వచ్చిన తర్వాత లక్షకు పైగా మంది జనాలు చనిపోయినారు. చనిపోతే చనిపోతే దాన్ని తట్టుకోలేక ఆర్జీలు పెట్టి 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 వినిపించుకోలేక ఆందోళన అలజడి చేసి ఢిల్లీకి వస్తే ఏడు నెలల్లో పదమూ పదమూడు నెలల్లో ఏడు వందల మంది చనిపోయారు. చనిపోయిన తర్వాత మళ్ళీ మొన్న టైం ఇచ్చిండ్రు. అంతకుముందు ఏమన్నారయ్యా? అంతకుముందు ఏమన్నారు? టెర్రరిస్టులు అన్నారు, ఖలిస్తాన్లు అన్నారు, పాకిస్తాన్ ఏజెంట్లు అన్నారు, చలో చైనా ఏజెంట్లు అన్నారు, వాళ్ళు పెద్ద పెద్ద ఉన్నోళ్ళు బలిసినోళ్ళు రైతులే కదన్నారు. లాస్ట్కి అసలు మేము ఈ దేశాన్ని ఉద్ధరించడానికి మేము శ్రీరామ రాజ్యాన్ని మేము పరిపాలిస్తుంటే వీళ్ళంతా రైతుల పేరిట ప్రతిపక్షాలు చేస్తున్న డ్రామాలు అన్నారు. గత్యంతరం లేక మొత్తం బగ్గుమన్నదే. రైతన్నలు తలుచుకుంటే రైతన్నలు తలుచుకుంటే వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం కానీ బ్రిటిష్ అని కానీ ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి కొట్టిన భారత రైతన్నలు వాళ్ళ దెబ్బ తట్టుకోలేక టింగు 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 ఎక్కడా? భారతదేశ పార్లమెంటులో భారతదేశ పార్లమెంటులో భారతదేశంలో పద్నాలుగు మంది ప్రధానమంత్రులు ఏలిన ఈ భారతదేశంలో ఎవరు చెప్పని రీతిలో క్షమాపణ చెప్పినా, రైతులకు క్షమాపణ చెప్పినా మోడీ ఒక్కడు తప్ప ఇంకేడో లేరు. అయ్యోలు ఇప్పుడు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కానీ వాళ్ళ మీడియా కానీ వాళ్ళ కారు కూతలు కూసే రాతలు పూతలు కామెంట్లు కానీ ఇప్పుడు కూడా అదే మాట అంటారండి. వాళ్ళు రైతులు కాదు, టెర్రరిస్టులు, ఖలిస్తానవాదులు, చైనా ఏజెంట్లు, ఆ పాకిస్తాన్ ఏజెంట్లు అంటూ అంటున్నారు కదా. వాళ్ళు ఈరోజు వెహికల్స్ పట్టుకొని వస్తే వాళ్ళు వెహికల్స్ పట్టుకొని వస్తే వెహికల్స్ రానియకుండా నెల రోజుల ముందు కాపలు కాసి నెల రోజులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి మొత్తం ఎక్కడికెక్కడే బార్కెట్ లాంటివి పెట్టి ఎన్ని రకాలు చేస్తారు మనం చూస్తున్నాం కదా, ఎన్ని రకాలు మనం చూస్తున్నాం కదా. ఇన్ని రకాలు చూసినా పర్వాలేదు కానీ మళ్ళీ నరేంద్ర మోడీ హర్యానా రైతు బిడ్డని కాల్ చేసిన నరహంతక పరిపాలకుడు నరేంద్ర మోడీ. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం, బలవంతులు దుర్బల జాతిని బానిసలుగా ఎంచారు. రణరంగం కాని చోటు భూస్థలం అంతా దొరకదని తొంభై ఏళ్ళ క్రితమే మహాకవి శ్రీశ్రీ చెప్తే ఈరోజు ఈ ట్రాక్టర్లు కేవలం హస్తినాపురం, ఢిల్లీ హస్తినాపురం, నీ ఆధునిక నీ సనాతన ధర్మం ప్రకారం ఢిల్లీ కాదు కదా రాజధాని, హస్తినాపురం కదా. హస్తినాపురంలో ట్రాక్టర్లు వస్తే విడ్డూరంగా మీరు చేస్తుంది కదా. ప్రపంచవ్యాప్తంగా చూడన రైతన్నలు, ప్రపంచవ్యాప్తంగా చూడన రైతన్నలు ట్రాక్టర్లలో తిరుగుబాటు బావుటేస్తాను. ఏంటో చూద్దాం. వ్యవసాయ రంగం అనేక సమస్యలను ఎదుర్కొంటున్నది. ప్రపంచమంతటా ప్రపంచమంతటా పొలాల్లో పనిచేసే యువత ముందుకు రావటం లేదు. వ్యవసాయమే వృత్తిగా ఉన్న వారిని వివాహం చేసుకునేందుకు కొన్ని చోట్ల యువతలు సుముఖత చూపటం లేదు. పర్యావరణ పేరుతో అనేక నిబంధనలు, సబ్సిడీలు, కోతలతో పాటు చౌకగా ఉత్పత్తులు దిగుమతులు సాగి గిట్టుబాటు కావటం లేదు. అనేక దేశాలు, ఐరోపా పార్లమెంటుకు ఎన్నికల సంవత్సరం ఇది. మమ్మల్ని నానా కష్టాలు పెడుతున్న మీరు మమ్మల్ని ఎలా ఓటు అడుగుతారో, మా జీవితాలను పణంగా పెట్టి పాలన ఎలా సాగిస్తారో చూస్తామంటే అనేక దేశాల్లో గ్రామీణులు ఆందోళన బాట పట్టారు. ఎక్కడైనా ఎక్కడైనా వ్యవసాయం ఒకటే, అందరూ రైతులే. అయితే ఒక్కో దేశంలో ఒక్కో సమస్య ముందుకు వస్తున్నది, రైతులను ఉద్యమాలకు ముందుకు తీసుకొస్తున్నది. మార్కెట్ యార్డులలో నిమిత్తం లేకుండా ఎక్కడ పడితే అక్కడ అమ్ముకునేందుకు, నేరుగా ఎగుమతులు చేసుకునే భారీ మొత్తంలో రాబడి పొందేందుకు మూడు సాగు చట్టాలు తీసుకొచ్చినట్లు గతంలో నరేంద్ర మోడీ రైతాంగాన్ని నమ్మించేందుకు చూసి భంగపడి క్షమాపణలు చెప్పి మరీ వెనుకకు తగ్గారు. ప్రభుత్వం బాధ్యతల నుంచి తప్పుకొని ప్రైవేటు శక్తులకు అప్పగిస్తే ఏం జరుగుతుందో స్పెయిన్ అనుభవమే తీసుకుందాం. అక్కడ అక్కడ మార్కెట్ యార్డులు లేవు, ప్రభుత్వ కొనుగోలు చేయదు. ఐరోపా జరుగుతున్న ఆందోళనలు స్పెయిన్ రైతులు ముందున్నారని పత్రికల్లో విశ్లేషణలు వచ్చాయి. టోకు సూపర్ మార్కెట్ యజమానులు రైతాంగానికి సరసమైన చెల్లించి ఉత్పత్తులు కొనుగోలు చేయాలని అక్కడ చట్టం ఉంది, దానికి అమలు జరిపే నాదుడే లేక నాదుడే లేకపోవడంతో రైతులు పోరుబాట పట్టారు. మన దేశంలో కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించాలన్న డిమాండ్తో ఆందోళన సాగుతున్న సంగతి తెలిసిందే. వినియోగదారులకు ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. తమ ఉత్పత్తులు ధర రావటం లేదని ఇతర దేశాల నుంచి రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో దిగుమతులు ఎనభై శాతం శాతం పెరిగినట్లు స్పెయిన్ రైతులు చెబుతున్నారు. ఇప్పుడు రాకేష్ శర్మ రాకేష్ శర్మ రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇందిరాగాంధీ అధికారంలో ఉన్నప్పుడు అంతరిక్షంలోకి పోయిండండి. అంతరిక్షంలో పోయిన తర్వాత మామిడి పండు తిన్నాడు అక్కడ. యూరి గగరన్ అంతరిక్షంలో నడిచిన దగ్గర మొదలు పెడితే కల్పన చావ్లా వరకు అంతరిక్షంలో కానీ చంద్రమండలంలో కానీ రేపు అంగారగ్రహంలో లేదు, రేపు శనిగ్రహం ఉపగ్రహమైన టైటాన్ గ్రహంలో కానీ ఎక్కడికి పోవాలన్నా కోటి విద్యల కూటి కొరకే. ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, దేశాన్ని వెళ్ళే రాష్ట్రపతి అయినా, అమెరికన్ ప్రెసిడెంట్ అయినా, ఎవరైనా, ఐక్యరాజ్య సమితి పెద్దలైనా పట్టభావులు పట్టభావులు ఒంటి గంటకు ముద్దలేందే బతకలేడు. వాళ్ళకి ఎవరు కారకులు? ఎవరు అన్నదాత, ప్రాణదాత. ఆ అన్నదాతలు ఏ దేశంలోనూ అంతేనండి, ఏ దేశంలో అంతే. ఈరోజు భారతదేశంలో నిజంగా అన్నట్లు భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పిల్లలకు పెళ్ళంటే ఇయ్యట్లేరు. గ్యారెడ ఆడేటోళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ పెళ్ళిళ్ళు దొరుకుతున్నాయి, దొమ్మరోళ్ళకు దొరుకుతున్నాయి, ఫకీరులకు దొరుకుతున్నాయి. వాళ్ళని తక్కువ చేయడం కాదు, వాళ్ళకి ఇంట్లు లేవు, ఇండ్లుండవు, సంచార జాతులు, జంగం బిడ్డలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు దొరుకుతున్నాయి. అడ్డ మీద కూలీలకి పెళ్ళిళ్ళు దొరుకుతాయి. కానీ ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న బిడ్డలకు పెళ్ళిళ్ళు దొరకట్లే. నాము శైతాన్రు. అసలు గమ్మత్ ఏంటంటే ఈరోజు రైతు బిడ్డలు ఏదో హైదరాబాద్కి వచ్చి సెక్యూరిటీ గార్డు దాంట్లో దీంట్లో దూరిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత కట్టం పట్టుకొని మళ్ళీ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా పట్టుకొని ఉంటుంది పెళ్లి పిల్ల. ఏం చేయాలా? సవా లక్ష సమస్యలు బ్రతకడానికి మార్గాలు. అట్లా ఇక్కడే కదండి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు ఇవే. ఇట్లా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరుగుతుందంటే ప్రపంచంలో పెట్టుబడిదారి దేశాలు ఆదాని అంబానీ లాంటి వాళ్ళు మొత్తం చక్రం తిప్పుతున్నట్లే స్పెయిన్లో కానీ ఇంకే ఇంకే దేశాల్లో కానీ ఏ దేశంలో పెట్టుబడిదారి సమాజం ఉంటుందో అక్కడ పెట్టుబడిదారి సమాజంలో పెట్టుబడి పెట్టి గిట్టుబాటు ధర రాక రైతన్నలు ఆత్మహత్యలు, అమెరికాలో కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి రైతులై, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఒకే ఒక్క ప్రాంతంలో ఆత్మహత్యలు జరిగింది ఎర్ర జెండా ఏలుతున్న చైనా, వియత్నాం, క్యూబా, ఉత్తర కొరియా, లావోస్. కమ్యూనిస్టులే దేశాలలో మాత్రం పెట్టుబడిదారులు అక్కడ ఉంటాడు, ఆదాని అంబాని ఉంటాడు. వాళ్ళు ఉంటే వాళ్ళుంటే పరశురాముల్లాగా నాగలు పెట్టి వాళ్ళను దున్ని తీసి అవతల పడేస్తుంది కమ్యూనిస్ట్ సమాజం, సోషలిస్ట్ సమాజం. అందుకొరకే up up socialism, down down capitalism కావాలా, లేకపోతే రైతన్నలు ఆత్మహత్యలు ఆగనే ఆగవు. రెండు వేల ఇరవై మూడు జూను సెప్టెంబర్ మాసాల మధ్య అంతకుముందు ఏడాది వచ్చిన సగటు ధరల కంటే రైతుల ఉత్పత్తులు ధరలు తొమ్మిది శాతం తగ్గినట్లు తేలింది. మరోవైపున సాగు ఖర్చులు పెరుగుదల, పర్యావరణ పరిరక్షణ పేరుతో అమలు జరుపుతున్న నిబంధనల నియంత్రణ, చౌక ధరలు దిగుమతుల్లో తీవ్రమైన విదేశీ పోటీని అక్కడి వ్యవసాయ రంగం అక్కడ వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్నది. దేశీయ రైతుల మీద సంబంధం నిబంధనలు గట్టిగా అమలు జరుపుతున్న పాలకులు కార్పొరేట్ కంపెనీలకు దిగుమతుల మీద ఉన్న వాటిని చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. అక్కడ చూడండి, స్పెయిన్ దేశంలో కూడా, యూరోప్ ఖండంలో ఉన్న స్పెయిన్ దేశంలో భారతదేశంలో జరుగుతున్నట్లే అక్కడ కూడా జరుగుతూ ఉన్నది. ఐరోపా పారిశ్రామిక సేవా రంగం కార్పొరేట్ల నుంచి వస్తున్న ఒత్తిడి తక్కువ అంచనా చేయకూడదు. ఐరోపా సమాఖ్య దేశాల జీడిపిలో వ్యవసాయ రంగం నుంచి వస్తున్నది కేవలం ఒక్కటి పాయింట్ నాలుగు శాతం ఉపాధి కల్పిస్తున్నది, నాలుగు పాయింట్ రెండు శాతం మందికి మాత్రమే కాగా సమైక్య బడ్జెట్లో వ్యవసాయ రంగం ముప్పై శాతం పొందుతున్నదని కొందరు లెక్కలు చెప్తున్నారు. దీన్ని మరో విధంగా చెప్పాలంటే అంతకంటే తక్కువ ఖర్చులతో దిగుమతులు చేసుకొని కడుపు నింపుకోవచ్చు, ఇక్కడ సాగెందుకని ప్రశ్నించడమే. పంతొమ్మిది వందల అరవైలో స్పెయిన్ జీడిపిలో వ్యవసాయం వాటా ఇరవై మూడు పాయింట్ ఐదు శాతం కాగా రెండు వేల ఇరవై నాటికి రెండు పాయింట్ ఆరు శాతానికి, ఉపాధి ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది నుంచి మూడు పాయింట్ ఆరు శాతానికి తగ్గిందండి. చూడండి ఎంత భయంకరంగా తగ్గిపోయిందో. ఒక నలభై యాభై సంవత్సరాల్లో నియంత ఫ్రాంకో పాలనలో మార్కెట్ ఎకానమీకి మారిన తర్వాత జరిగిన పరిణామం ఇది. పారిశ్రామిక రంగ జీడిపి వాటా కూడా ఇదే కాలంలో ముప్పై పాయింట్ ఎనిమిది నుంచి పదిహేడు పాయింట్ నాలుగు శాతానికి తగ్గగా సేవారంగం నలభై ఒకటి పాయింట్ ఏడు శాతం డెబ్బై నాలుగు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది. ప్రస్తుతం పారిశ్రామిక రంగంలో పదకొండు పాయింట్ మూడు శాతం మంది ఉపాధి దొరుకుతుండగా సేవా రంగంలో డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు శాతం ఉన్నారు. దేశంలో తొమ్మిది లక్షల కమతాలుండగా ఆరు పాయింట్ నాలుగు లక్షల యజమానులు ఏ ఒక రూపంలో ఐరోపా సమైక్య సాయం పొందుతున్నారు. గత ఏడాది నలభై శాతం ప్రాంతంలో తీవ్రమైన కరువు ఏర్పడింది. తొంభై లక్షల మంది జనాభా మీద ఏదో ఒక నియంత్రణ అమల్లో ఉంది. తెలుగు ప్రాంతాల్లో వేరుశనగ నూనె పంటలకు వాడినట్లు స్పెయిన్లో ఆలివ్ నూనె వినియోగిస్తారు. గడిచిన నాలుగేళ్లలో ఉత్పత్తి గణనీయంగా తగ్గి లీటర్ ధర ఐదు నుంచి పద్నాలుగు యూరోలకు పెరిగింది. దుకాణంలో దొంగతనాలు చేసే వస్తువులుగా మారిపోయినాయి. ఇదండి చూసిండ్రా, పెట్టుబడిదారి సమాజంలో పెట్టుబడిదారి సమాజంలో మార్కెట్లు బార్లా తెలిసి అంబానీలు ఆదానీలకు ఇక్కడ మోడీ ఎట్లా ఇచ్చేసిండ్రో పంతొమ్మిది వందల అరవైలో స్పెయిన్ దేశంలో ఫ్రాంకో అనే the great detector పెద్ద నియంత రైతుల మెడకి తాడు పెట్టి చంపేసినట్టు చేస్తే ఈరోజు దేశ ఉత్పత్తి పడిపోయింది. అక్కడ పారిశ్రామిక రంగం కుంటుపడింది. అక్కడ రైతాంగం నానా కష్టాలు పడుతున్నారు. ఇవన్నీ మనకు ఒక యూరప్ దేశంలో జరుగుతున్న ఘటనలు ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ నాయకత్వాన రైతే రాజ్యమని పైన పై పై కబుర్లు చెప్పే నరేంద్ర మోడీ నా యువ రైతు బిడ్డని కాల్చి చంపేసిన నరహంతక నరేంద్ర మోడీ భారతదేశ నియంత ఫ్రాంకో, ఆధునిక భారతదేశ ఫ్రాంకో నరేంద్ర మోడీ. ఆయనకి ఈయనకు సం తేడేమి లేదు, ఆయనకి ఈయనకు తేడేమి లేదు. వాడు నరహంతకుడు, ఈ దొర నరహంతకుడే. రైతు రైతు వ్యతిరేక రాజ్యపాలన జరుగుతుంది ఇక్కడ. జీడిపి పడిపోతుంది, నిరుద్యోగం పెరిగిపోతుంది, వ్యవసాయం పడిపోతుంది. రైతులు వరిని నమ్ముకునే బదులు వరిని నమ్ముకునే పట్టణాలకు పోయి చేతి వృత్తులు ఛిద్రమైన రీతిలో అక్కడ కూడా బ్రతకలేక మళ్ళీ అక్కడి మళ్ళీ రిటర్న్ వస్తున్న పరిస్థితి. మొత్తం సామాజిక చిత్రం ఛిద్రమైపోతున్న భారతీయ జనతా పార్టీ పరిపాలనకి ఇదొక మచ్చుతునక. అబ్దుల్లాపూర్ మెట్టులో రామోజీ ఫిలిం సిటీ దగ్గర గణేష్ జ్యువెలరీ షాప్ ఉన్నది. Ganesh jewellery shop highway road మీద పోతూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు జనాలు తిరుగుతుంటారు, పోలీసు వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. ఒకసారి వెనక బెజ్జం పెట్టి బంగారం అంత ఎత్తుకపోయిను, రెండోసారి ఎత్తుకపోయినరు, మూడోసారి ఎత్తుకపోయినరు. ఆడబిడ్డలు మెడకేసుకొని బట్టి గరగర గుంజుకొని పోతున్నారు. ఈరోజు స్పెయిన్లో కూడా మన దగ్గర మంచి నూనె వాడతాం, అక్కడ ఆలివ్ ఆయిల్ వాడతారు. ఆలివ్ ఆయిల్ కోసం దొంగతనం చేసే దీనావస్థకు చేరుకున్నది అక్కడ. ఈరోజు రేపు భారతదేశంలో కూడా భారతదేశంలో కూడా మంచి నూనె కోసం ఇప్పుడే మధ్యతరగతి కుటుంబాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ఉద్యోగస్తులు, పేదలు కడుపు నిండా కమ్మగా నూనెతో వండుకు వండుకునే రోజులు పోయినాయి. అదంతా కల్తే, పదమూడు రకాల పెట్రోకెమికల్తో కలుపుతున్న కల్తే, దాంతోనే కింద పొట్ట పైన బట్ట, ఆహా మొత్తం బీపీలు షుగర్ రావడానికి అమెరికన్ సామ్రాజ్యవాదుల దోపిడీ. అయినా దరిద్రం ఆ నూనె కోసం కూడా ఇప్పుడు ఒక నూనె తెచ్చుకుని ఉంటే వారానికి ఇంత ఖర్చు పెట్టాలా, పదిహేను రోజులకి ఇంత ఖర్చు పెట్టాలా, నాన్న జీతం వచ్చేవరకు కూలి దొరికే వరకు ఇంతే ఖర్చు పెట్టాలని అమ్మ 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 దేశాన్ని దేశాన్ని పరిపాలించే రైతన్నా ఒకసారి ఆలోచించండి. ఈ నరేంద్ర మోడీకి అమ్మ ఉండేదైతే, భార్య ఉండేదైతే, పిల్లలు ఉండేదైతే, మధ్యతరగతి కుటుంబం అయితే ఛాయ్ అమ్మటోడు కదా. ఈరోజు కోట్ల కోట్ల రూపాయల ఖర్చుతోటి రంగరంగ వైభవంగా ఆధునిక రాజభోగాలు అనిపిస్తున్న నరేంద్ర మోడీ మర్చిపోయిండు మొత్తం. నరేంద్ర మోడీ మొత్తం మర్చిపోయిండు. రైతు బిడ్డగా వచ్చిన నరేంద్ర మోడీ ఆయనకు తెలుసు ఆ విషయం. రేపు కూడా భవిష్యత్ భారతదేశంలో బంగారం షాపుల కన్నాలేసినట్లు నూనె మిల్లుల్లో కన్నాలేసే నూనె మిల్లుల్లో కన్నాలేసి భారతీయ జనతా పార్టీని నమ్ముకుంటే, పెట్టుబడిదారు సమాజాన్ని భారతదేశంలో ఇట్లనే సాగదీస్తే ఖచ్చితంగా నూనె కోసం నూనె కోసం దొంగతనం చేయబడబడుతుంది. వాళ్ళను పోలీసులు తీసుకుపోయి థర్డ్ డిగ్రీతో కొట్టి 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 పిల్లం పిల్లలతోని సంసారం చేయకుండా జైలుకు తీసుకుపోవాల్సిన రోజులు ఖచ్చితంగా వస్తుంది. చూడండి మీరు భవిష్యత్ భారత్.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.